గురుకుల పాఠశాలలో ఆహార పదార్థాల పట్ల, వారికి ఇచ్చేటువంటి మెనూ పట్ల అక్కడ ఉన్నటువంటి వార్డెన్లు అయితేనేమి, ఉద్యోగస్తులైతేనేమి సక్రమంగా పాటించటం లేదు. ప్రత్యేకించి రాష్ట్రంలోని చాలా గురుకుల పాఠశాలలో ఈ యొక్క మెనూను గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం లేదు. కావున పేద ప్రజల పట్ల ఈ విధంగా ప్రవర్తించడం సబబు కాదని చెప్పినని ఒక సీనియర్ న్యాయవాదిగా నేను భావిస్తున్నాను. నాయుడుపేటలో ఇటీవల రెండు సందర్భాలలో కూడా ఉప ఉప విద్యార్థులకు ఈ ఫుడ్ పాయిజన్ అయి చాలా మనో వాళ్ళ తల్లిదండ్రులు కూడా చాలా బాధపడుతున్నారు. నాయుడుపేటలో ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి అక్కడ ఈ లోటుపాట్లను సవరించి ఆ మేరకు గురుకుల పాఠశాల నాయుడుపేట గురుకుల పాఠశాలలో పరిశుభ్రత పాటిస్తారని చెప్పినని జిల్లా కలెక్టర్కు, ఇతర ఉన్నతాధికారులకు సవినయంగా మనవి చేస్తూ, గురుకుల పాఠశాలలో ఉన్న పేద ప్రజల పట్ల మంచి భావంగా ప్రవర్తిస్తారని చెప్పిన సవినయంగా మనవి చేసుకుంటున్నాను.